వాసలక్ష్మిగా అవతరించిన శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించిన 108 దివ్య తిరుపతులు ఎంతో మహిమాన్వితమైనవిగా ప్రసిద్ధి చెందాయి. ఎంతో విశిష్టతను సంతరించుకున్న ఈ క్షేత్రాలలో ఒకటిగా నిచుళాపురి దర్శనమిస్తుంది. తిరుచి సమీపంలో వెలుగొందుతున్న ఈ క్షేత్రంలో స్వామివారు అళగియ మనవాళ పెరుమాళ్ పేరుతోనూ, అమ్మవారు వాసలక్ష్మి పేరుతో పూజలు అందుకుంటున్నారు. ఇక్కడి కళ్యాణ తీర్థం పరమ పవిత్రమైనదిగా చెబుతారు. పూర్వం ధర్మవర్మ అనే రాజుకు స్వామివారు దర్శనం ఇచ్చినట్లుగా స్థల పురాణం చెబుతుంది. ధర్మవర్మ తన భార్య నిచుళాదేవి పేరుతో ఈ ఊరును నిర్మించాడు. ఈ దంపతుల గారాల కూతురు వాసలక్ష్మి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారమని స్థల పురాణం చెబుతుంది. శ్రీరంగనాథుడిని ఆరాధించిన వాసలక్ష్మి ఆ స్వామిని వివాహమాడింది. ఇక్కడ మీనమాసంలో శ్రీరంగనాథుడికి జరిగే బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజున స్వామివారు వాసలక్ష్మి సమేతుడై భక్తులను అనుగ్రహిస్తాడు. కులశేఖరాళ్వార్ ఇక్కడ స్వామివారిని కీర్తించాడు. ఈ క్షేత్ర దర్శనం వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.